వయసులో కూడా నాతో కూడా కాంపిటీషన్ చేలేకున్నాడు మా నాక దేవుడు నేను చేసిన దానికి కూడా క్రెడిట్ కూడా ఆయనే తీసుకోవాలని అనేది పాకులతో ఉంటాయి మనిషి ఏమనుకోవాలి ఈ మనిషి అసలు రీసర్వేలో ఏపీ ప్లాటినం గ్రేడింగ్ ప్లాటినం గ్రేడింగ్ను సాధించింది అని కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా వాళ్ళు పొందుపరిచిన రిప్లై వాళ్ళు పొందుపరిచిన రిప్లై ప్లాటినం గ్రేడ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు సాధించింది అని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా వాళ్ళు పొందుపరిచినారు 16eight districts of states of which AP is part have completed 99 percent and above of the work on six components. As per 2324 annual report of Ministry of Rural Development Government of India andhra Pradesh is amongst the states that completed more than 90 percent of the work with respect to the following and a platinum grade is ఆశ్చర్యం ఏందో తెలుసా ఇది జరిగింది రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై మూడు అప్పటికే అయిపోయినాయి అని చెప్పి వాళ్ళు ప్లాటినమ్ గ్రేడ్ ఇచ్చినారు ఈ నాలుగు వందల కోట్లు ఎప్పుడు వచ్చినాయి తెలుసా ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు ఆరేడు నెలలకు ఫిబ్రవరి నైన్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి నాలుగు వందల కోట్లు వస్తే ఆ నాలుగు వందల కోట్లు చంద్రబాబు నాయుడు చేసిన గొప్ప పనికి కేంద్రం ఇచ్చింది అని చెప్పి వీళ్ళు క్రెడిట్ స్టోరీకి పాడుపడుతూ పాటుపడుతూ దానికి ఆయన కేంద్ర మంత్రి ట్వీటు ఈయన థ్యాంక్ యూ ఈయన మళ్ళీ మాటలు క్యూఆర్ కోడ్ ఈయన తెచ్చిన సొల్లు మాటలు మన ఈయన మాట్లాడడం ఆరు నెలల్లో మనకు నాలుగేళ్ళు పట్టింది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో సచివాలయ సిబ్బందిని రిక్రూట్ చేసినాం అక్కడ నుంచి నాలుగేళ్ళు పడితే ఇది ఈ కార్యక్ర ఇది అచీవ్ చేయడానికి ఈ మనిషి ఆరు నెలల్లో అమ్మాయి ఆ క్రెడిట్ అంతా నాలుగేళ్ళ వర్క్ చేసిన క్రెడిట్ అంతా ఈయన తీసుకు ఈయన తీసుకొని ఆయన అండము ఈయన థ్యాంక్ యూ చెప్పడము మన దానికి అబద్ధాలు జోడించి బ్లాక్ చేయన్ అంటాడు క్యూఆర్ కోడ్ అంటాడు మన అంటాడు ఇవన్నీ ఏం చేసినట్టు అసలు ఆశ్చర్యం అంటే అసలు అంతాక నిజంగా ఆశ్చర్యం ఎక్కడ అంతాక ఆయన చేసిన ఆరోపణలు ఏం కావాలా ఎన్నికల ముందు వరకు ఈ నాలుగు వందల కోట్ల క్రెడిట్ అయినా తీసుకుంటున్నాడు అని అంటే ఎన్నికల ముందు వరకు వక్రీకరిస్తూ ఆయన చేసిన ఆరోపణలు ఆయన చేసిన ప్రకటనలు ఏంటివి మరి అంటే ఒక అబద్ధాన్ని ప్రజలకు నమ్మించడం కోసం ఈ స్థాయిలో గోబల్స్ ప్రచారం చేయడం ధర్మమేనా ప్రజల జీవితాలతో చలగాడలాడడం న్యాయమేనా అసలు ఈ మాదిరిగా ఏకంగా నేను చంద్రబాబు నేను సూటుగా తనను తన గుడ్డల మీద చేయి వేసుకుని ఆలోచన చేసుకోమని చెప్పు ఆలోచన చేసుకోమని చంద్రబాబు కోరుతా ఉన్నా ఈ మాదిరిగా ఏకంగా నలభై వేల మంది గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేయడమే కాకుండా పదహైదు వేల గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఏకంగా ఆ గ్రామ సచివాలయాలలో ఏకంగా నలభై వేల మంది సర్వేయర్లు అయితేనేమి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు అయితేనేమి డిజిటల్ అసిస్టెంట్లు అయితేనేమి వాళ్ళందరినీ నియమించడం కోట్ల సంఖ్యలో యూనీక్ సర్వేరాలను గ్రామాలకు చేర్చడం ప్రపంచంలోనే లేటెస్ట్ టెక్నాలజీని తీసుకొని రావడం ఎవరు కూడా ట్యాంపర్ చేయలేని విధంగా పాస్బుక్లు ఇవ్వడం సబ్ డివిజన్స్ చేసి మ్యూటేషన్ చేసి యూనీక్ పార్సల్ యూనీక్ ల్యాండ్ పార్సల్ ఐడి ఇచ్చి పాస్బుక్లో జియో ట్యాగింగ్తో ల్యాండ్ మ్యాప్లు పెట్టి అడ్వాన్స్డ్ సెక్యూరిటీ ఫీచర్స్తో ఫీచర్స్తో క్యూఆర్ కోడ్ పొందుపరిచి పాస్బుక్ ఇచ్చి ఆటోమేటిక్ మ్యూటేషను ప్రోటోకాల్లో భాగంగా ఆటోమేటిక్గా జరిగిపోయే సబ్ డివిజన్ జరిగేట్టుగా వ్యవస్థలోకి మార్పులు తీసుకొచ్చి రియల్ టైమ్ అలర్ట్స్తో మీ భూమి పోర్టల్ను ఏపీ గవర్నమెంట్ పోర్టల్ను అప్గ్రేడ్ చేసి అప్డేట్ చేసిన ఈ భూ రికార్డులు ఆటోమేటిక్గా మీకు అలర్ట్స్ వచ్చే విధంగా మార్పులు తీసుకొచ్చి దాదాపుగా ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేసి ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తూ ఉన్న పథకం ఇది దిస్ ప్రోగ్రామ్ ఇస్ సిక్స్ థౌజండ్ క్రోర్స్ ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తూ ఉన్న పథకం నలభై వేల మంది ఉద్యోగస్తులు గత నాలుగైదేళ్ళగా వాళ్ళ శ్రమ ఉంది వాళ్ళ కష్టం ఉంది టెక్నాలజీ ఉంది కోట్ల సర్వే రాళ్ళు ఉన్నాయి ఇంత ఎఫర్టు రైతులకు భూ యజమానులకు ట్యాంపర్ చేయలేని విధంగా పాస్బుక్లు వాళ్ళకి ఇవ్వాలని తపన తాపత్రయం అందుకనే పథకం పేరు కూడా భూహక్కు భూరక్ష స్కీమ్ జగనన్న భూహక్కు భూరక్ష స్కీమ్ ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాస్బుక్ మన పాస్బుక్ ఒకసారి చూద్దామా లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు హయా అది మన మన హయాంలో పాస్బుక్ ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఈయన మన ముప్పై లక్షల పాస్బుక్కులు ఎన్నికి తీసుకొని ఎన్నికి తీసుకొని ఆ పాస్బుక్లను ఈయన కలరింగ్ మార్చి మళ్ళీ ఎన్నిక రైతులకు ఇస్తా ఉన్న పాస్బుక్లో ఒకసారి చూద్దాం తేడా అయ్యిందని సేమ్ అయ్యే క్యూఆర్ కోడ్ సేమ్ అదే సేమ్ ఫార్మాట్ చంద్రబాబు నాయుడు అనేది మనది మన హైమైనా మనం ఇచ్చింది చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇస్తా ఉంది జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ పార్సెల్ నెంబరు జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యాప్ జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యాప్ విస్తీర్ణం కూడా తెలుపుతూ ఉన్న వివరాలు విత్ జియో కోఆర్డినేట్స్ విత్ క్యూఆర్ కోడ్ ఇంకా చివరి పేజీ బాం చివరి పేజీలో చూస్తే విత్ ల్యాండ్ కోఆర్డినేట్స్ ల్యాండ్ ఎక్స్టెంటు విత్ క్యూఆర్ కోడ్ సేమ్ లాస్ట్ పేజ్ చివరి పేజీకి పోతే చివరి పేజీలో మన హయాంలో మనం అప్గ్రేడ్ చేసిన మీ భూమి ఏపీ గవర్నమెంట్ పోర్టల్ మనం అప్గ్రేడ్ చేసినది అది మళ్ళీ ఈయన దాని దాన్ని అదే మళ్ళా పెట్టుకున్నాడు అదే అప్గ్రేడ్ చేసి ఈయన చూపిస్తున్నాడు కలర్ మార్చినాడు ఏం చేసాయండి తేడా అదే మన మనం అప్గ్రేడ్ చేసిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ మీ భూమి ఏపీ గవర్న ఏపీ డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్ వెబ్సైట్ పోర్టల్ మనం మనం ఆ టైంలో అప్గ్రేడ్ చేసి రియల్ టైం అలర్ట్స్ వచ్చేట్టుగా దీంట్లో మార్పులు తీసుకొచ్చి రియల్ టైం డాక్యుమెంట్స్ అప్డేట్ అయిన వెంటనే రియల్ టైం రియల్ రియల్ టైం డేటాతో అలర్ట్స్ వచ్చే విధంగా మార్పు మనం తీసుకొచ్చింది ఈ ఏం చేస్తున్నాడు ఐఏ పాస్బుక్లు తీసుకోవడము ఐఏ పాస్బుక్ను కలర్ మార్చడం ఇవ్వడము అన్నీ సేమ్ టు సేమ్ కలర్లు తప్ప నేను అడుగుతాను ఇందులో చంద్రబాబు నాయుడు చేసింది ఏముంది అంటున్నాను రంగులు మార్చడం తప్ప ఈ పంతొమ్మిది నెలలు చంద్రబాబు నాయుడు గారి కాలంలో పాలనలో ఆయన చేసింది ఏమిటి అని అంటే మేమిచ్చిన పుస్తకాలు తిరిగి వెనక్కి తీసుకొని కొత్తగా వాటికి రంగులు మార్చి ప్రింటింగ్ చేసి పోనీ అదన్నా కరెక్ట్గా చేస్తున్నాడంటే అది కరెక్ట్ కాదు దాంట్లో విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి పేర్లు తప్పులు వస్తూ ఉన్నాయి ఫోటోలు తప్పులు వస్తూ ఉన్నాయి ఐడి నంబర్లు తప్పులు వస్తూ ఉన్నాయి విస్తీర్ణాలు తప్పులు వస్తూ ఉన్నాయి అన్ని తప్పులే కనిపిస్తూ ఉన్నాయి మళ్ళీ వాటిని సరిదిద్దుకోవడానికి కోసం మళ్ళీ వీళ్ళు ప్ర రైతులు ప్రజలుపై లంచాలు ఇచ్చుకోవాలి మళ్ళీ వాటిని సరిదిద్దుకునే కోసం ఇప్పుడు జరుగుతూ ఉంది రెవెన్యూ క్లినిక్ డబ్బులు ఎత్తా ఎత్తాలంటే రెవెన్యూ క్లినిక్ పెట్టాల్సిందే పైగా ఇంకోటి ఇంకా ఆశ్చర్యకరమైన విషయం తెలుసా మేము పాతిన రాళ్ళను కొన్ని కోట్ల రాళ్ళను మేము పాతినాం ఆ రాళ్ళను ఈ ప్రభుత్వము చంద్రబాబు ప్రభుత్వము ఆ రాళ్ళ మీద ఉన్న వైఎస్ఆర్ జగన్ అన్న భూరక్ష భూ భూసు భూరక్ష భూసురక్ష అనేది ఏదైతే ఉందో భూరక్ష పేరును జగనన్న భూహక్కు మరియు భూరక్ష పేరును అదే పనిగా పదహైదు కోట్ల రూపాయలని డబ్బిచ్చి దాన్ని తుడిపించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు దాన్ని దాన్ని మిషన్లు పెట్టి దాన్ని పేర్లను తీపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు అంటే ఎంత పనికి మాలిన పని చేస్తూ ఉన్నాడు దానికి పదహైదు కోట్లు డబ్బు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు ఈయన రాళ్ళు ఇవాల్సింది పోయి ఇవ్వకపోగా ఆల్రెడీ చేసిన యూనీక్ రాళ్ళను దాని మీద భూరక్ష భూహక్కు అని చెప్పి రైతులకు సర్వే రాయి కింద దాన్ని దాన్ని పెట్టి దాన్ని చెక్కి దాన్ని కూడా పెట్టిన రాళ్లను తుడిపేస్తాడు అంటే ఇంకా భూరక్ష రాళ్ళు కాదు భూహక్కు రాళ్ళు కాదు అని చెప్పి చూపడానికి సో దాంట్లో ఉన్న యూనీక్నెస్ను దగ్గరుండి తుర్చేస్తాడు తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఎంత పనికి మాలిన పని కాకపోతే ఇదేందండి ఎవడన్నా బుద్ధును నోటి చేస్తాడు అది ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా అంతే దాంట్లో దాని మీద అంబేద్కర్ విగ్రహం నేనే స్టార్ట్ చేసిన ఫౌండేషన్స్లోనే చేసిన నేనే దాన్ని కమిషన్ చేసినా కంప్లీట్ చేసిన దాని మీద నా పేరు ఉందని చెప్పి అదే పనిగా అధికారులను పంపించి దాన్ని చిజిల్ చేసి ఆ పేరుని తీసిస్తాడు ఎంత పనికి మాలిన ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు ఇప్పుడు నా పేరు ఆడ నుంచి తీసేస్తే మాత్రం అంబేద్కర్ విగ్రహం ఎవడు కట్టడం తెలియదా ఈ రైతులకు సర్వేలు ఎవడు చేయించినాడు ఇంత ఇంత వ్యవస్థలు ఎప్పుడు వచ్చినాయి ఈ ట్యాంపర్ ప్రూఫ్ పాస్బుక్లు ఎప్పుడు వచ్చినాయని తెలియ రైతులు ఎంత పనికిమానుడు అంటే అంత పనికి మానుడు వయసు ఏమో ఎనభై ఏళ్ళు మా నాయనతో పోటీ కదా దేవుడేళ్ళు ఆయన కొడుకు వయసులో నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతాం అవస్థపడతాం ఇంకా ఆశ్చర్యం ఏమిటి తెలుసా ఇప్పుడు ఇంకా విచిత్రం నిజంగా అన్నిటికన్నా విచిత్రం ఏమిటంటే ఇప్పుడు ఆయన సర్వే చేయించే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నాడు సర్వేరాలు లేవు సర్వేరాలు లేవు అంటే ఏ రాయి పడితే ఆ రాయి పెట్టుకోవడము అదే సర్వే రాయి అని చెప్పి రేపు పొద్దున ఎవడైనా కానీ చూపించవచ్చు సర్వేరాలు లేకుండా సర్వే చేయిస్తాను చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఎంత విచిత్రమైన ఎంత విచిత్రమైన రాళ్ళు ఉండకపోతే సర్వే ఎలా జరుగుతుంది ఏ రాయి పడితే ఆ రాయి నాటితే సర్వే చేసినట్టేనా రాళ్ళు డిస్టింక్ట్గా లేకపోతే ఎవరు పడితే వాళ్ళు రాళ్ళు మార్చరా ఏ రాయి పడితే ఆ రాయి ఇదే సర్వే రాయి అని అని అనరా హీరో కూడా వంద సంవత్సరాల కిందట బ్రిటిష్ వాళ్ళు సర్వే అప్పుడు నాటిన రాళ్ళు హీరో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి